Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఈ రోజు మనం చూడబోతున్నాం ఈ వీడియోలో బొమ్మిడాయి చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా నేనైతే మీకు ఈ వీడియోలో మంచి టిప్ చెప్పబోతున్నాను. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఈ చేప తినే విషయానికి వస్తే గనక చాలా సులువు, ఎందుకంటే మనం వేరే చేపలతో పోల్చుకుంటే ఈ చేపలో ముళ్ళు అన్నవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకటే ముళ్ళు అనమాట, ఈజీగా తినేయొచ్చు. ఈ చేపలు చాలా నునుపుగా ఉంటాయి, వాటర్లో వేసామా జారిపోతాయి అనమాట, పట్టుకోవడం కొద్దిగా కష్టమే. ఈ బొమ్మిడాయి చేపల్ని మనం సులభంగా రిస్క్ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీటిని క్లీన్ చేయడానికి మనకైతే ఊక కావాలి. ఈ ఊకతో ఈ బొమ్మిడాయిల్ని క్లీన్ చేయడం వల్ల వాటిపై ఉన్న జిడ్డు త్వరగా వదిలిపోతుంది. తో క్లీన్ చేయడం వల్ల మనం ఓకే ఆ బండకేసి రుద్దాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి దానిపైన ఉన్న జిడ్డు సులువుగా వదిలిపోతుంది. చూడడానికి ఇవైతే చిన్న సైజు పాములా ఉంటాయి. బ్రతుకున్నప్పుడు వీటిని చేయడం కొద్దిగా కష్టమే, అసలే జారిపోతాయి, పైపెచ్చు అవి ఎగురుతూ ఉంటాయి అనమాట. ఆ ఎగిరేటప్పుడు మనకి కుదరదు కాబట్టి వీటిని నెత్తి మీద ఒకటి వేస్తే సరిపోతుంది, అప్పుడు మనకి చేయడానికి సులువుగా ఉంటుంది. మీలో ఎవరికైనా బొమ్మిడాయిలు ఎలా క్లీన్ చేయాలో తెలియకపోతే ఖచ్చితంగా ఊకని యూజ్ చేయండి. ఊకని యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కువ రిస్క్ అనేది ఉండదు. లేకపోతే ఆ బండకేసి రుద్దుతానే ఉండాలి. ఆ జిడ్డుకి ఆ వాటర్ పోసినప్పుడు ఆ ఫిష్ అన్నది జారిపోతూ ఉంటుంది, గ్రిప్ ఉండదు మనకి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆ ఊకలో వేసి ఈ చేపలని జిడ్డు పోయేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం రుద్దుకోవాలి. దేనికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఈజీగా చేసేయచ్చు. మా డాడీకి అయితే ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల చాలా ఈజీగా చేస్తున్నట్టయితే అనిపిస్తుంది. ఈ చేపలు చేయడం అనేది ఆర్ట్ అయితే మా నాన్న అందులో పెద్ద ఆర్టిస్ట్. కొన్ని కొన్ని క్లిప్స్లో నేనైతే ఒరిజినల్ ఆడియో పెట్టేశాను. ఒరిజినల్ ఆడియోనే బాగుంటుంది, ఎందుకంటే చుట్టూ మనకి నేచర్ సౌండ్స్ వస్తూ ఉంటాయి. పక్షులు, కోళ్ళు, కుక్కలు, గేదెలు ఇవే అనమాట మా ఇంటి చుట్టూ. సో మోస్ట్లీ అవే వినిపిస్తాయి. ఇప్పుడైతే ఈ బొమ్మిడాయిలు పైన ఉన్న జిడ్డంతా వదిలేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఇప్పటి వరకు మనం ఆ చేప మీద ఉన్న జిడ్డు పోగొట్టాం. ఇప్పుడు ఆ చేపపై ఉన్న నలుపును పోగొట్టడానికి మళ్ళీ వాటర్ పోసుకుంటూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆ బండ మీద రుద్దుకోవాలి.
ఇప్పుడు ఈ చేపలు తెల్లగా రావడానికి ఇంకొక టిప్ ఉంది. అదేంటంటే ముగ్గు. ఈ ముగ్గు వేసి రుద్దటం వల్ల ఈ చేపలు అనేవి తెల్లగా వస్తాయంట. ఈ ముగ్గుతో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రుద్దితే సరిపోతుంది, మనకి ఈ చేపలైతే తెల్లగా వచ్చేస్తాయి. ఫైనల్గా మనం ఆ చేపలనైతే తెల్లగా రుద్దేశామన్నమాట. సో ఇలా మనం ఈ చేపల్ని ఊకతో ముగ్గుతో క్లీన్ చేసుకుంటే మనకి సులువుగా తెల్లగా అయితే వచ్చేస్తాయి చేపలు. నెక్స్ట్ ఏం చేయాలో మనం చూద్దాం. ఇప్పుడు ఈ చేపకున్న తలని, తోకని, సైడ్స్ ఉన్న ఈకల్ని కట్ చేసుకోవాలి. ఈ పొట్ట దగ్గర ఒక అంగుళం వరకు కట్ చేసి దాని లోపల ఉన్న వేస్ట్ని తీసేసుకోవాలి. చాలా సింపుల్గా సులువుగా ఇంట్లోనే మీరే ఈ బొమ్మిడాయి చేపల్ని క్లీన్ చేసేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారు. మీకు ఎలా అనిపించింది ఈ బొమ్మిడాయి చేపలు క్లీన్ చేయడం అనేది?
అన్ని చేపల్లో కల్లా స్లిమ్గా ఉండే చేప ఏదైనా ఉందంటే ఈ బొమ్మిడాయి మాత్రమే. చాలా నాజూగ్గా ఉంటుందన్నమాట. చూడడానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుందన్నమాట.